Hello friends, welcome to Tech News Ramana. ఈరోజు మనం ఆధార్లో అడ్రస్ ఎలా చేంజ్ చేసుకోవాలి, అదేవిధంగా హస్బెండ్ నేమ్ కానీ ఫాదర్ నేమ్ కానీ ఎలా చేంజ్ చేసుకోవాలనేది కూడా చూడొచ్చు. సో ఇంతకుముందు వచ్చేసి మనము ఆధార్ సెంటర్కు లేకపోతే మీ సేవకు ఎక్కడికో ఒకరి దగ్గరికి వెళ్ళి టెన్షన్ పడేవాళ్ళం లైన్లో నిలబడి. సో అలా కాకుండా గవర్నమెంట్ ఏం చేసిందంటే ఆధార్ని మాత్రం మీరు అది కూడా కొద్ది రోజుల టైం మాత్రమే ఇచ్చారు. సో అంతలోపు మీరు చేంజ్ చేసుకోవచ్చు అనమాట. సో ఇక్కడ లాగిన్ అని చెప్పి కొట్టేసేయండి. myaadhaar.uidai.gov.in అనమాట. ఈ లింక్ మీకు డిస్క్రిప్షన్లో కూడా ఇస్తాను. సో ఇంకోటి వచ్చేసి మీ ఆధార్కి వచ్చేసి మీ మొబైల్ నెంబర్ అయితే లింక్ అయ్యి ఉండాలి, ఓటీపీ ద్వారా లాగిన్ అవుతారు. సో నేను నా ఆధార్ నెంబర్ ఇస్తున్నాను. సో ఇలాగ ఇచ్చేసిన తర్వాత క్యాప్చా కొట్టండి. ఇక్కడ లాగిన్ విత్ ఓటీపీ అని వచ్చింది కదా, సో ఇక్కడ లాగిన్ విత్ ఓటీపీ కొట్టగానే ఇక్కడ మీ మొబైల్ నెంబర్కి అయితే ఓటీపీ అనేది వస్తుందన్నమాట. సో మీ మొబైల్ నెంబర్కి ఓటీపీ రావడానికి ఒక 30 సెకండ్స్ వరకు అయితే పడుతుంది, ఎందుకంటే ఆధార్ నుండి రావాలి కాబట్టి. సో ఆ ఓటీపీ ఎంటర్ చేసి లాగిన్ అయితేనే లాగిన్ అవుతారు. సో అప్పుడు మీరు అక్కడ ఎన్ని ఛాన్సెస్ ఉన్నాయి డేట్ ఆఫ్ బర్త్ చేంజ్ చేసుకోవడానికి, లేకపోతే ఎన్నిసార్లు మీరు నేమ్ చేంజ్ చేసుకున్నారు, ఇలాంటి డీటెయిల్స్ కూడా మీరు చక్కగా చూసుకోవచ్చు అనమాట. సో ఓటీపీ రావడానికి లేట్ అవుతుంది, ఒక్కొక్కసారి లేట్ కూడా అవుతుంది. ఇక్కడ రీసెంట్ ఓటీపీ అని ఉంటుంది కదా, ఇంకో 26 సెకండ్స్లో ఇది అయిపోయిన తర్వాత ఒకవేళ వచ్చేసింది చూడండి, చూసారా. సో ఓటీపీ ఇచ్చేద్దాం. సో మనం లాగిన్ అయిపోదాం. సో లాగిన్ అయిపోగానే మీకు ఇక్కడ నా ఫోటో పైన డాక్యుమెంట్ అప్డేట్ చూసారా, this service is free of cost till 14/6/2024. Document update, click here to upload your proof of identity and proof of address. ఇది మీకు 6th వరకు ఫ్రీ ఆఫ్ కాస్ట్తో ఇస్తున్నారనమాట. 6th month అంటే జూన్, ఇప్పుడు ఏప్రిల్ కదా ఇది. సో మీకు మే జూన్ 2 మంత్స్ అనమాట. సో ఇక్కడ సింపుల్ ఆప్షన్ అనమాట, చాలా చక్కగా మీరు దీని మీద క్లిక్ చేయండి, డాక్యుమెంట్ అప్డేట్ మీద. So this service is free of cost till 14/6/2024. Next కొట్టండి. నెక్స్ట్ కొట్టిన తర్వాత ఇంకొకటి, ఇక్కడ మీ దగ్గర ఏదైనా ఆల్రెడీ కార్డు ఉంటే ఆ కార్డు మీద కూడా డైరెక్ట్ ఇక్కడ అప్లోడ్ చేసేస్తే ఇక్కడ చూసారా నా డీటెయిల్స్ అన్నీ కనిపిస్తున్నాయి. ప్లీజ్ వెరిఫై డెమోగ్రఫిక్ డీటెయిల్స్ అని చెప్పి అడ్రస్ అంతా నాది చూపిస్తుంది కదా. ఇక్కడ ఈ డీటెయిల్స్ అన్నీ కరెక్ట్ అయితే I verify the above details are correct అని చెప్పి ఇక్కడ వచ్చింది కదా, దీన్ని నెక్స్ట్ కొట్టండి.
సో ఇక్కడ చూసారా, guidelines for uploading document. Document size should be less than 2 MB, supported file format JPNG, PNG and PDF. మీరు ఏదైనా డాక్యుమెంట్ ఉంటే ఆటోమేటిక్గా చూసారా ఇక్కడ ఎన్ని ఉన్నాయో, disability identity card, driving licence, medical certificate from surgeon, Indian passport, Kisan photo, passbook కూడా మీరు ఏమన్నా ఇది ఉంటే, మ్యారేజ్ సర్టిఫికేటు, పాన్ కార్డు, ఇవన్నీ డీటెయిల్స్ ఉన్నాయి. ఇవన్నీ చెక్ చేసుకొని ఓటర్ ఐడి కార్డు కూడా ఉంది. సో మీకు ఇందులో ఏదైతే కన్ఫామ్ ఉంటుందో సో దాన్ని ఓకే చేసి ఇక్కడ మీరైతే డాక్యుమెంట్స్ అప్లోడ్ చేసేస్తే ఇదొక ప్రాసెస్ అనమాట. సో ఇక్కడ మీకు అయిపోతుంది. సో అది కాకుండా అన్ని డీటెయిల్స్ మార్చుకోవాలండి నేను అనుకుంటే ఇక్కడ అడ్రస్ అప్డేట్ అని ఉంది చూడండి. అడ్రస్ అప్డేట్ మీద క్లిక్ చేయండి. అప్డేట్ ఆధార్ ఆన్లైన్ అని చెప్తుంది కదా, దీని మీద క్లిక్ చేయండి. ఇక్కడ ప్రొసీడ్ టు అప్డేట్ ఆధార్ కొట్టగానే ఇక్కడ చూసారా, నేమ్ వచ్చేసి 2 అప్డేట్స్ లెఫ్ట్ ఉన్నాయి నాకు. ఇంకా నేను 2 సార్లు నేమ్ మార్చుకోవచ్చు. డేట్ ఆఫ్ బర్త్ వచ్చేసి 1 అప్డేట్స్ లెఫ్ట్ ఉంది. Gender 1 updates left. Date of birth 1 updates left ఎందుకు ఉంది అంటే నేను ఇంతవరకు ఓన్లీ ఒక్కసారి కూడా అప్డేట్ చేసుకోలేదు. మీకు ఓన్లీ 1 టైమే ఇస్తారు డేట్ ఆఫ్ బర్త్ అప్డేట్ చేసుకోవడానికి. చాలా జాగ్రత్తగా చేసుకోవాల్సి ఉంటుంది, మళ్ళీ మార్చుకోలేరు మీరు. So gender, address no limit, ఓకేనా. ఇక్కడ అడ్రస్ మీద క్లిక్ చేయండి. ఈ పైనవి 3 మార్చుకోవాలంటే మీరు కంపల్సరీ ఆధార్ సెంటర్కి వెళ్ళాల్సిందే. నేమ్ కానీ, డేట్ ఆఫ్ బర్త్ కానీ, జెండర్ కానీ, ఓకేనా. అడ్రస్ మాత్రం వాళ్ళు మనం ఇక్కడ చేంజ్ చేసుకోవడానికి ఛాన్స్ ఇచ్చారు. ఇక్కడ ప్రొసీడ్ టు ఆధార్ కొట్టండి. సో కొట్టిన తర్వాత ఇక్కడ చూసారా, కరెంట్ డీటెయిల్స్ అని చెప్పి చూపిస్తుంది, ప్రస్తుత చిరునామా. సో ఇక్కడ పైకి వెళ్తే కేర్ ఆఫ్ అని చెప్పి ఇక్కడ డీటెయిల్స్ టు బి అప్డేటెడ్, మనం ఇక్కడ ఏమేం కావాలో అన్ని డీటెయిల్స్ అప్డేట్ చేసుకోవచ్చు. ల్యాండ్ మార్క్, పిన్ కోడ్, ఇలా అన్ని జిల్లా, ఇవన్నీ అప్డేట్ చేయొచ్చు. మీకు ఇక్కడ కేర్ ఆఫ్ అని ఉంది కదా, ఇక్కడ కేర్ ఆఫ్ దగ్గర అంటే ఫర్ ఎగ్జాంపుల్ మీ ఫాదర్ పేరు అప్డేట్ చేసుకోవాలనుకుంటున్నారు, ఇక్కడ మీరు అప్డేట్ చేయొచ్చు కేర్ ఆఫ్ అని చెప్పి, ఓకేనా. సో నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ అడ్రస్, స్ట్రీట్, రోడ్ లైను, ఇవన్నీ చేసిన తర్వాత మీరు మాన్యువల్ అప్లోడ్ ఏదైతే ప్రూఫ్ నేను చెప్పాను కదా ఇంతకుముందు, ఇక్కడ అడ్రస్, పిన్ కోడ్, డిస్టిక్స్ మారాయి కదా ఇప్పుడు డిస్టిక్, అలా కూడా చేంజ్ చేసుకోవచ్చు. ఇక్కడ select valid supporting document type అనమాట. సో ఇక్కడ నేను చెప్పినట్టుగా ఇంతకుముందు ఈ డాక్యుమెంట్స్ ఓటర్ ఐడి కానీ, వాటర్ బిల్ కానీ, ఏదో వాటర్ బిల్ అయితే not older than 3 months అనమాట. సో ఫ్రెష్ వాటర్ బిల్ అయితే మీరు అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. ఇండియన్ పాస్పోర్టు ఏదైనా ఓకే. సో ఇక్కడ సెలెక్ట్ చేసుకొని అప్లోడ్ చేయాలి. అంటే మీరు ఏదైతే అడ్రస్ మారుస్తున్నారో ఆ అడ్రస్ డీటెయిల్స్ ఈ ఇండియన్ పాస్పోర్ట్లో కరెక్ట్గా ఉండాలి. మీరు ఏదైతే అడ్రస్ ఇప్పుడు చేంజ్ చేయడానికి అక్కడ డీటెయిల్స్ ఇచ్చారో అదే అడ్రస్ ఉన్న ఒక ప్రూఫ్ అయితే మీరు సబ్మిట్ చేయాలి. ఇక్కడ ఏదో ఒకటి మీరు ఏదైతే కరెక్ట్గా ఉందో, గ్యాస్ కనెక్షన్ బిల్ అయినా కూడా పర్లేదు, ఎలక్ట్రిసిటీ బిల్ అయినా పర్లేదు. సో అలా చేంజ్ చేసిన తర్వాత మీరు ఇక్కడ డాక్యుమెంట్ అప్లోడ్ చేయాలి. ఏదో ఒక డాక్యుమెంట్ అప్లోడ్ చేసి ముందుకు వెళ్ళారు అంటే అక్కడ ఫ్రీ ఆఫ్ కాస్ట్ లేదా 50 రూపీస్ పే చేయమంటుంది. ఫ్రీ ఆఫ్ కాస్ట్ ఇప్పుడు ఉంది కాబట్టి మీకు ఫ్రీగా జరుగుతుంది, లేదంటే 50 రూపీస్తో మాత్రమే మీకు ఆధార్ అడ్రస్ చేంజ్ అనేది అయిపోతుంది అనమాట. సో మీకు ఇది చాలా చాలా బెస్ట్ ఆప్షను. ఎవరైనా కూడా అడ్రస్ కానీ, కొందరికి ఫాదర్ నేములు తప్పుబడి ఉంటాయి, కొందరికి హస్బెండ్ నేములు తప్పుబడి ఉంటాయి. సో ఇది వచ్చేసి మీకు చాలా ఈజీ ప్రాసెస్ అనమాట. సో అందరూ కూడా ఈ లింక్ కూడా నేను ఇస్తాను, myaadhaar.uidai.gov.in అనమాట. మీకు డిస్క్రిప్షన్లో లింక్ కూడా ఇస్తాను. సో ఎవరు కావాలన్నా చూసుకోవచ్చు. ఇక్కడ పిన్ కోడ్ అయితే అడుగుతుంది, ఏదో ఒకటి ఇచ్చేద్దాం. సో నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ ఏదో ఒకటి డాక్యుమెంట్స్ అప్లోడ్ చేసేసాము అంటే, అప్లోడ్ చేసిన తర్వాత నెక్స్ట్ ప్రాసెస్కి అయితే మూవ్ అయిపోద్ది అనమాట. సో ఇది జాగ్రత్తగా గమనించి మీరు ఇక్కడ ప్రివ్యూ అని వస్తుంది, తర్వాత పేమెంట్కి వెళ్ళిపోతుంది. పేమెంట్ 50 రూపీస్ కట్టాలి దీనికైతే, ఓకేనా. అదైతే ఏంటి అంటే నేను ఇంతకుముందు ప్రాసెస్ చూపించింది free of cost, just document upload మీద. ఆ డాక్యుమెంట్లో ఏముంటే అవి ఇక్కడ అప్డేట్ అయిపోతాయి. సో అర్థమైందని అనుకుంటున్నాను. ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో తెలియజేయండి, తప్పకుండా నేను రిప్లై ఇస్తాను. Thank you.